హాయ్ హలో నమస్తే, welcome back to our channel MYTHRI 1324. ఇవాళ వ్లాగ్ ఏంటంటే పొద్దు పొద్దున్నే లేచి ఇంట్లో పనులు ఫాస్ట్గా కంప్లీట్ చేసి ఇవాళ కూడా మందు కొట్టే పోయినామన్నమాట చెనక్కాయకి.
ఏమో తెచ్చినాడు మామ.
పంట వేసి 1 మంత్ పైనే అవుతుంది, ఇంకా ఊడలు కూడా దిగలేదు. కానీ అప్పుడే పంట మొత్తం పండిపోయింది నాకు అట్లా ఎల్లో కలర్ వచ్చి ఆ ఎల్లో ఆకులు మొత్తం మళ్ళీ బ్లాక్గా అట్లా అవుతున్నాయి అన్నమాట.
మమ్మ అదంతా నట్టే గమ్ము గమ్ము అతుక్కుంది. అదైతే ఎడ పాదు మందులేకి.
అందుకనేసి ఏవో పోయి షాప్లో అడిగితే 2 మందులు ఇచ్చారు.
నేను లీటర్స్ పెట్టాలా?
ఆ డ్రమ్ములు పోతున్నాను, ఏడు పోతానా?
సో అవి తీసుకున్నాము. తీసుకున్నాక 2 బకెట్లలో నీళ్ళు తీసుకున్నాము.
సరిపోతుంది.
ఒకే బకెట్లో వచ్చేసి 8 లీటర్స్ ఆఫ్ వాటర్ తీసుకున్నాం. మేము మొత్తం
చాకి కదా లేదండి.
మందు చల్లింది మొత్తం 4 ఎకర్స్. ఒక చోట 3 ఉంది, ఇంకొక చోట 2 ఉంది. కానీ విత్తనాలు తక్కువ రావడం వల్ల మీకు ఆల్రెడీ చెప్పాను కదా, విత్తనాలు కొంచెం మామూలుగా ఒక ఎకర్కి వచ్చేసి 80 kgs పెడుతుంటుంది, లేదంటే 70 పెడుతుంటుంది.
రంగుపొడిలాగా ఉంది.
కానీ ఈసారి 100 పెట్టినాము.
మనం ఇచ్చిండే.
అట్లా ఈ 4 ఎకర్స్కి సరిపోయింది అనేసి
తిరగొట్టు.
అందుకనమాట. సో మొత్తం నీళ్ళలో బాగా కలిసిపోయినాక ఈ పౌడర్లు మా మామ మళ్ళీ ఒకటి వేప నూనె పోసినారు, ఇంకొకటి ఏదో నాకైతే తెలీదు, ఒకటైతే వేప నూనె.
తెల్ల పిసక. యాది వేప నూనె.
సో దాంట్లో వేసి మిక్స్ చేశారనమాట. పచ్చ పురుగుది కూడా కొంచెం అనుకుంటా.
ఇంకా పోయినా
దంతులు పట్టిన నెక్స్ట్ డేనే మళ్ళీ మందు కొట్టినారనమాట.
దీనిలో కలిసింది చూడు.
ఇంకా ఈ 3 ఎకరాలకి వచ్చేసి 6 బిందెలు పట్టినాయి.
చాలే ప్రసాద్.
ఇంకా అక్కడ కూడా అంతే,
మా
నీళ్ళు పోసి.
అది ఒక ఎకరనే కదా, సో ఇంకెన్ని పడతాయి, 3 బిందెలే పడినాయి.
అదైతే ఇదైతే వస్తా.
మంచిగా కలిసేలా పెట్టాలి. ఫస్ట్ ఆ డ్రమ్లోకి సగం బిందె పోసి మళ్ళీ మందు పోసినాక మళ్ళీ పూర్తిగా నింపేయాలి. అప్పుడు మంచిగా నీళ్ళలో కలిసిపోతుంది అన్నమాట.
ఏంటి వస్తాను అంతే.
ఒక్కో డ్రమ్ముకి ఒక్కోటి ఒక్కోటి పోసామన్నమాట. 1 లీటర్ అదొకటి ఇదొకటి. నేను ఏదో ఎప్పుడప్పా నీళ్ళని మోసుకొని పోయేది అనుకుంటుంటే, కానీ చాలా ఈజీ అనిపించింది. అలా చూస్తున్నారు కదా, అంతా ఎల్లోగా ఉంది. ఆ ఎల్లో కొంచెం బ్లాక్గా అక్కడక్కడ ఉంది, ఇంకా బ్లాక్ అవ్వలేదు పూర్తిగా. ఎల్లో మాత్రం బాగుంది.
అసలు గడ్డి మామూలుగా లేదు. ఇంక మా అత్తయ్య మా హస్బెండ్ ఒకరోజు ఇద్దరు వెళ్ళినారు, నేను ఆవుల దగ్గరికి పోయినా. ఇంకా వాళ్ళు తొగలని చూసినారు, అసలు పాసిబుల్ కాలే. ఇంక మా అత్తయ్య అయినా కూడా పొద్దున్నుంచి సాయంత్రం వరకు తవ్వింది, దెబ్బకు మళ్ళీ ఫీవర్ వచ్చింది. సో ఇంకా ఇట్లయితే కాని పని, కూలోళ్ళతో తవ్వించడమే బెటరు అని. ఇంకా మందు కొడుతుంటే మా హస్బెండ్ నేను నీళ్ళు ఎత్తుకొస్తున్నా, మా మామ వచ్చేసి మందు ఎక్కడి వరకు అయిపోతుంది అనేసి అక్కడికి మందు చైరు అన్నీ క్యారీ చేస్తున్నాడు అనమాట. సో ఎవరి పని వాళ్ళకి సరిపోయింది. ఇంకా నేనేమో ఒక్కో చోట ఒక్కో చోట బిందెలు పెట్టుకుంటూ పోయినాను అనమాట. అక్కడ ఒకటి కొంచెం దూరాన అట్లా పెట్టుకుంటూ పోయినా. చేను కదా, మన చేనులో నీళ్ళు లేవు, కానీ వేరే అన్నోళ్ళు, సో పక్కన ఇంకో తోట ఉందన్నమాట, వాళ్ళు తెప్పించుకున్నాం అనమాట నీళ్ళు. చెనక్కాయ చూడ్డానికి మంచి గ్రో అయింది, బాగుంది, కానీ ఆ ఎల్లో కలర్ అన్నిటికీ వచ్చేసింది అనమాట. That's a problem. చేనులో అన్న ఇట్లుంది గడ్డి, తోటలో అయితే అస్సలు ఇంకా ఒక ఎకరైనా కానీ అసలు అయిపోదు. మా మామ ఇంకా ఏడన్నా కానిలే అట్లా నిల్చొని అవన్నీ క్యారీ చేసినాక ఇంకా చుట్టూరా గడ్డి పీకేస్తున్నాడు అనమాట. అసలు ఊరినే ఉండలేదు మా మామ. చైర్ లేకుంటే ఇంకంతే, అసలు పాసిబుల్ కాదు. ఆ మందు పవర్ ఉంది చూసారా, అసలు స్మెల్ వస్తుంటేనే పీల్చడానికి ఇబ్బంది ఉంది, అట్లుంది ఆ మందు స్మెల్.
మనం పట్టుకుంటాం కదా.
అదనమాట. మొత్తానికి ఇట్లా క్యారీ చేస్తూ వచ్చాం.
మమ్మీ, మన
ఇప్పుడు ఒకసారి ఇంక దంతలు పట్టినాం కదా, ఇంక తవ్విస్తే ఇంక మేబీ ఇంగిసి పెడతారు, ఎందుకంటే ఇంకా ఊడలు దిగుతాయి కదా అందుకనేసి. మా మామయ్య గినక వేయండి అనలేదనుకో, మేము అసలు ఇంక చెనక్కాయ వైపే చూడం, అయితే ఉలవలే అంటే అంత జొన్న చల్లేసింది. ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చాక తిన్నాము.
ఏమో నాకు సంబంధం లే.
తిన్నాక ఆవులు తోలుకొని పోయినాను అనమాట. పోతే ఇంకా మీకు తెలిసిందే కదా, సో మా బాబాయిలు కొత్త గొర్రెలు కొన్నారు కాబట్టి సపరేట్ సపరేట్ ఉన్నాయి.
కాదు, అది తోటలో ఎంత బాగా పెరిగింది, దాన్నే కోసుకొచ్చేది మేలు కదా మామ.
ఇంక మనది ఎంత ఉంటుంది చెప్పండి, తక్కువే కదా తడక. ఇంకా దాంట్లో కసునుకుదామని అనుకుంటున్నాం అనమాట నేను మా మామ.
ఉండు, నేను బయట తోలాలి మామ.
సో ఫస్ట్ గొర్రెలన్నీ బయటికి తోలుతున్నాం.
హై
కుక్కలు అయితే మామూలుగా లేవు.
దా.
అందులోనే మళ్ళీ నైటే 2 గొర్రెలు ఉన్నాయి. ఇప్పుడు మన పిల్లలన్నీ 4 ఉన్నాయన్నమాట గొర్రె పిల్లలు.
మా పాప అల్లిస్తుంది అక్కడ. గొర్రెల దొడ్డి ఇప్పుడు నూకలేదనుకో ఇంకంతే, మళ్ళీ మా మామ ఈవినింగ్ నూక్కోవాల్సి వస్తుంది. కష్టంగా అనిపిస్తుంది సమ్టైమ్స్, సమ్టైమ్స్ కాదు డైలీ అనిపిస్తుంది. గొర్రెలు కాసి మడికి నీళ్ళు పెట్టి అది ఇది అన్ని పనులు చేసి మళ్ళీ ఈవినింగ్ రాగానే కసు నూకి ఎత్తిపోయాలంటే ఎవరికైనా కష్టమే, ఇబ్బందే అనిపిస్తుంది. ఏదైనా మార్నింగ్ అయిపోతేనే మంచిది ఇట్లాంటి పనులు. ఇంకా నాకు ఇంకా ఆవులు ఒకసారి ఇచ్చినాను అనుకో, మెల్లగా అవి మేము ఉండే చోటు నుంచి ఒక కార్నర్ వరకు వెళ్ళేంత వరకు మంచిగా కనపడతాయి. సో అంతవరకు నేను ఏదైనా కానీ పని చేస్తా. వన్స్ అవి కనిపించలేదనుకో ఇంకా ఆ పని అక్కడ ఆపేసి నా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాను అనమాట. టైం ఉంటే చేస్తా, టైం లేకుంటే చేయను. లేదంటే మళ్ళీ ఈవినింగ్ టైంలో మళ్ళీ దొడ్డి చుట్టుపక్కల మేస్తాయి అన్నమాట, ఆవులు కావచ్చు గొర్రెలు కావచ్చు. సో మళ్ళీ ఆ టైంలో టైం ఎట్లా ఉంటుంది, సో అప్పుడైనా కంప్లీట్ చేస్తాను నేను వెళ్తే ఆవుల దగ్గరికి. అండ్ నాకు తెలిసి గొర్రెలు కంటే పేడెరువు ఎక్కువ కాస్ట్ ఉంటుందా, లేదంటే పేడెరువు కంటే గొర్రెలు కాస్ట్ ఉంటుందో తెలీదు. ఎందుకంటే మా మామూలు అస్సలు ఎరువు అనేది అమ్మరు. ఎందుకంటే అంత తోటలోనూ లేకుంటే ఎక్కడో చోట మొత్తానికి తోలుతారు. లేదంటే ఇట్లా అన్నీ కుప్పలు పెట్టేసి మళ్ళీ మనం మన్ను నాటినప్పుడు లేదంటే జొన్న వేసినప్పుడు అట్లా మళ్ళీ దాని మీద చల్లేస్తారు, దానికి మంచి పోదు ఉండాలా అనేసి, మంచి గ్రో అవ్వాలని అట్లా పోదు ఉంటుంది. కానీ అట్లా పోదున్నా కూడా కంప చెట్లు ఎక్కువ వస్తాయి గొర్రెలు వేస్తే. పేడేరు వేస్తే ఎంత రావు, కానీ మనకు పేడేరు అంత ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి, చేనుకి సరిపోతుంది. ఉండేది 2 ఆవులు కదా, సో అందుకు. ఇప్పుడు కూడా అంతే, అసలు జొన్నలు సన్నగలేవన్నమాట కంప చెట్లు.